హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Srilaxmi Creations. ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి పౌర్ణమి రోజు గుడికి మనం ఏమేమి వస్తువులు తీసుకువెళ్ళాలని అనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఏం వస్తువులు అవసరం ఉంటాయి మనకి టెంపుల్ దగ్గర అనేది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమేమి తీసుకువెళ్ళాలనేది ఇప్పుడు మనం చూసేద్దాం రండి. మనం గుడి శివాలయానికి తీసుకువెళ్ళవలసిన వస్తువులు అయితే ఇక్కడ అన్నీ పెట్టుకున్నానండి నేను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకు అవసరం శివాలయానికి వెళ్ళినప్పుడు. ఎవరిని ఏమీ అడిగే పని లేకుండా అన్నీ మనం మధ్యాహ్నం టైంలో మంచిగా కూర్చొని అన్నీ సర్దుకున్నాం అనుకోండి, సాయంత్రం మనం వీటిని అన్నింటినీ తీసుకెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏది లేదు అని ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఫస్ట్ మనకి కావాల్సింది శివాలయంలో తీసుకువెళ్ళవలసింది ఒత్తులండి. మూడు వందల అరవై ఒత్తుల కట్ట నేనైతే ఆవు నెయ్యిలో నానబెట్టానండి. ఇలా నానబెట్టుకుంటే ఒత్తు అనేది మంచిగా బాగా దీపం అనేది బాగా కాలుతుంది. అలాగే ఉసిరికాయల మీదకి బొడ్డొత్తుల్ని నానబెట్టానండి. ఇవి బొడ్డొత్తులు. ఇలా ఉసిరికాయ పైన ఇలా పెట్టినట్టయితే మనమైతే ఇక్కడ ఐదు ఉసిరికాయలు తీసుకువెళ్తున్నాము శివాలయానికి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఐదు ఉన్నాయి కదా. ఈ ఐదుటి మీద పెట్టడానికైతే ఇలా ఒత్తులను అయితే నానబెట్టుకున్నాను. ఆవు నెయ్యిలో నానబెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, నాలుగు కట్టలు అయితే నానబెట్టాను. మా ఫ్యామిలీలో నలుగురు ఉన్నారు కాబట్టి నలుగురు కోసం నాలుగు కట్టలు నానబెట్టాను. అలాగే మూడు వందల అరవై ఒత్తులు ఎందుకు వెలిగిస్తారు అంటే, మనం ఒక ఒక రోజు చేసి ఒక రోజు చేయకుండా ఉంటాం కదండి, డైలీ అయితే చేయలేం కదా కొంతమందివి. వాళ్ళ కోసం అనేసి చెప్పే మూడు వందల అరవై ఐదు రోజులకి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అని చెప్పి ఈ కట్టను వెలిగించడం జరుగుతుంది. ఇలా వెలిగించడం వల్ల ఈ ఒక్క కట్ట మనం పౌర్ణమి రోజు వెలిగిస్తాం కదా, ఇలా వెలిగించడం వల్ల ఏమవుతుందంటే సంవత్సరం మొత్తం పూజ చేసిన లెక్కలోకి వస్తుందండి. అందుకని చెప్పి ప్రతి ఒక్కరూ మూడు వందల అరవై ఐదు ఒత్తుల కట్టని శివాలయంలో పౌర్ణమి రోజు వెలిగిస్తారు. సంవత్సరం మొత్తం పూజ చేసిన లెక్కలోకి వస్తుందని చెప్పేసి చూస్తున్నారు కదా. ఉసిరికాయ మీద దీపం వెలిగించడం వల్ల శివయ్యకి ఇష్టమైనది కాబట్టి ఉసిరి చెట్టుకు పూజ చేస్తారండి ఈ కార్తీక మాసంలో. దీనిపైన కూడా మనం ఈ బొడ్డొత్తులను వెలిగించడం అయితే జరుగుతుంది శివాలయంలో. అలాగే నెక్స్ట్ మనకి కావాల్సింది మెయిన్ పసుపు అండి. మనం శివాలయానికి వెళ్ళినా ఏ గుడికి వెళ్ళినా పూజ చేసుకునే ముందు పసుపుతోని విఘ్నేశ్వరుడి వినాయకుడిని ప్రతిమను తయారు చేసి వినాయకుడికి బొట్టు పెట్టి వినాయకుడికి పూజ చేసిన తర్వాత మాత్రమే మనం వేరే పూజ చేస్తాము. అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ పసుపుని తీసుకుంటున్నాను. వినాయకుడి ప్రతిమను చేసి పెట్టి తర్వాత పూజ వినాయకుడికి పూజ చేసిన తర్వాత దీప మనం కట్టలు అయితే వెలిగించడం జరుగుతుంది. తర్వాత శివయ్యకు పూజ అయిన తర్వాత మనము కట్టలు వెలిగిస్తాం కదండి. అందుకని చెప్పి నేను పసుపుని తీసుకుంటున్నాను. అలాగే మనకు కావాల్సింది వినాయకుడి దగ్గర మనకి తాంబూలం పెట్టడం కోసం తాంబూలాన్ని పెట్టడం కోసం ఇక్కడ నేను తమలపాకులు, రెండు అరటిపళ్ళు ఒక్కని తీసుకున్నానండి.
ఇదిగోండి వక్కని తీసుకున్నాను గణపతికి తాంబూలం పెట్టడం కోసం. అలాగే దేవుణ్ణి అలంకరించుకోవడం కోసం పూలను తీసుకున్నాను. ఐదు ఉసిరికాయలు తీసుకున్నానండి. తర్వాత ఒక కొబ్బరికాయని, అగరబత్తిని. మనకన్నీ తెలిసినవని తెలిసినవేనండి. కాకపోతే మనము కొన్ని కొన్ని మర్చిపోయి వెళ్తాం కదా. అదే మనం మధ్యాహ్నం సాయంత్రం దీపం వెలిగించే వాళ్ళకి మధ్యాహ్నం టైం ఉంటుంది కాబట్టి అన్నీ సర్దుకొని పెట్టి జాగ్రత్తగా రిలాక్స్గా ప్రశాంతంగా వెళ్ళి దీపారాధన అయితే చేసి రావచ్చు మనం టెంపుల్లోని. తర్వాత మనకి కావాల్సింది వినాయకుడికి పూజ అయిన తర్వాత హారతి ఇవ్వడానికి హారతికి ఇది తీసుకుంటున్నానండి గంట, కర్పూరం అండి. కర్పూరం బిళ్ళలు హారతి కోసం అయితే ఇక్కడ అని కర్పూరం బిళ్ళలు డబ్బాని తీసుకుని వెళ్తున్నాను. తర్వాత మనం తెచ్చి మళ్ళీ ఇంట్లో పెట్టుకోవచ్చు. ఈ డబ్బా తీసుకువెళ్ళినట్టయితే మళ్ళీ తెచ్చుకోవచ్చండి. లేదు అంటే ఒక పేపర్లోని ఫోల్డ్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. ఇందులో కుంకుమ, పసుపు, అక్షింతలు, గంధం అండి. ఇవి మనం స్వామివారికి పూజ చేయడం కోసం అనేసి ఇది తీసుకోవాలండి. ఇలా తీసుకొని వెళితే మనకి ఈజీగా ఉంటుంది. తర్వాత మనము పిండి ప్రమిదలను అయితే నేను తయారు చేసుకున్నాను గుడికి తీసుకువెళ్ళడానికి. ఇందులోని మనం బొడ్లొత్తులను వేసుకొని ఉసిరి చెట్టు దగ్గర, బయట టెంపుల్స్ ఉంటాయి కదండి, సర్పాల దగ్గర అలా పెట్టుకోవడానికి. లేదు అంటే మనం ఒక కొంచెం ఎక్కువ పిండిని చేసుకున్నట్టయితే మనం అక్కడే మనం దీపాలను చేసుకొని ప్రతి దేవుడి దగ్గర పిండి ప్ర పిండి ప్రమిదనైతే పెట్టుకొని దీపారాధన చేసుకునే అవకాశం మనకు ఉంటుంది. మనం మనం ఎక్కువ కలుపుకుంటే అలా చేసుకొని పెట్టుకోవచ్చు. ఐదు దీపాలు, ఐదు పిండి దీపాలను పెట్టుకోవచ్చండి. ఐదు ఉసిరికాయ దీపాలను పెట్టుకోవచ్చు. మనం ఇది కూడా తీసుకువెళ్తున్నాను, వాటర్ తీసుకువెళ్ళాలి. ఎందుకంటే మనం కింద ముగ్గు వేసిన తర్వాత దీపాలను వెలిగిస్తాం కాబట్టి ఇలా దీంట్లో వాటర్ తీసుకెళ్తే సరిపోతుందండి. తర్వాత వరిపిండిని తీసుకుంటున్నాము. వరిపిండి ఎందుకు అంటే కింద మనం ముగ్గు వేస్తాం కదండి, ముగ్గును వాడకూడదు. పూజలకు సంబంధించినప్పుడు, పూజలు చేసినప్పుడు వరిపిండితోనే ముగ్గు వేయాలండి. అందుకని వరిపిండిని తీసుకుంటున్నాము. అలాగే ఇన్ని ఇవన్నీ తీసుకువెళ్ళాలండి. ఇవన్నీ తీసుకువెళ్ళి అగ్గిపెట్టెను కూడా తీసుకువెళితే మనకు అక్కడ ఎవరిని అడిగే పని లేకుండా అన్నీ మనకి సెట్ చేసుకున్నాం అనుకోండి, టెన్షన్ ఉండదు, ప్రశాంతంగా చేసుకొని రావచ్చు. ఒకసారి గుడికి వెళ్ళిన తర్వాత ఏదైనా మర్చిపోతే ఇంటికి వచ్చి తీసుకువెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా తీసుకువెళ్తే బాగుంటుంది అని నేను ఈ వీడియో చేయడం జరిగింది. అలాగే మనం శివాలయంలోని ముగ్గును ఎలా వేసుకోవాలనేది కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ ఉన్న వస్తువులన్నీ తీసుకువెళ్ళాలండి. తీసుకువెళ్తే మనకి ఎవరిని అడిగే పని అయితే ఉండదు. అక్కడికి వెళ్ళి ఏది మర్చిపోయినా ఇబ్బంది అవుతుంది కదండి. అందుకని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మనం ముగ్గును ఎలా వేసుకోవాలి, గణపతిని ఎలా చేసుకోవాలి అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మనం టెంపుల్కి వెళ్ళిన తర్వాత శివాలయంలోని మంచిగా శివుడి ముందు ఒక ప్లేస్ని పెంచుకున్న తర్వాత కింద మనం పొడి నేల మీద అయితే ముగ్గు వేయకూడదండి. అందుకని చెప్పి ఒక వాటర్ బాటిల్లో వాటర్ కానీ, ఇత్తడి చెంబుతోని వాటర్ కానీ తీసుకువెళ్ళి ఈ రకంగా మనము మనం ఎంత లెక్క అయితే పెట్టాలని అనుకుంటున్నామో ముగ్గుని అంత లెక్కన ఇలా తడి చేసుకోవాలండి. బండనైతే కడగాల్సి ఉంటుంది, అందుకని వాటర్ ఎక్కువ తీసుకెళ్ళాలి. నేను ఇక్కడ మీకు చూపిస్తాను ముగ్గు ఎలా పద్మాన్ని వేసుకుందామండి మనం. ఇలా ఇలా చేసిన తర్వాత మనమైతే ముగ్గును వేసుకుందాం.
తర్వాత మనమైతే ముగ్గును వేసుకుందామండి. వరిపిండితోని పద్మాన్ని అయితే వేసుకుందాం. మనం ముగ్గుతో వచ్చినట్టుగా అయితే వరిపిండితో రాదండి సమానంగా, ఎందుకంటే ఇది చాలా మెత్తగా ఉంటుంది కదా. ముగ్గు వచ్చేసి మనకి బరకగా ఉంటుంది కాబట్టి మనం ఎలా ఎలా వేస్తే అలా వస్తుందండి, ఇది అలా రాదు. వినాయకుడిని కూర్చోబెట్టడానికి ఇలా పద్మాన్ని అయితే వేస్తున్నానండి నేను. ఇలా పద్మాన్ని అయితే వేసుకున్నానండి. తర్వాత మనం ఇలా పసుపు వేసుకొని మధ్యలో పైన అందంగా కనపడడం కోసం అనేసి ఇలాగా కుంకాన్ని కూడా వేసుకోవచ్చండి. అది మన ఇష్టం, ఎలా అయినా వేసుకోవచ్చు. నేనైతే సెంటర్లో మాత్రమే వేసానండి. వినాయకుడిని కూర్చోబెడతామని చెప్పేసి సెంటర్లో అయితే వేశాను. తర్వాత ఏం చేయాలనేది చూపిస్తాను మీకు. మనం వినాయకుడిని ప్రతిమను అయితే చేసుకుందామండి పసుపుతోని. ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ కలుపుకుంటూ వినాయకుడిని చేసుకుందాం. ముద్దలాగా చేసుకొని వినాయకుడి ప్రతిమను అయితే చేసుకుందామండి. ఇప్పుడు మనం పసుపుతోని గణ గణపతిని ప్రతి పూజలోని ముందు గణపతిని చేసిన పూజ చేసిన తర్వాతే తర్వాత మనం పూజ చేయాల్సి ఉంటుంది. ఇలా చేయాలండి. ఈ విధంగా గణపతిని చేసి బొట్టు పెట్టాలి. బొట్టు కూడా పెట్టుకుందాం. ఇలా బొట్టు పెట్టి వినాయకుడిని తమలపాకు పైన కూర్చోబెడదాం. తర్వాత ఈ ఈ ముగ్గులోనైతే మనం వినాయకుడిని ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని ఇక్కడ మనం తాంబూలాన్ని పెట్టుకొని వినాయకుడు పూజ చేసిన తర్వాత మాత్రమే మనం దీపారాధన శివయ్యకు పూజ చేయాలండి. తర్వాత మనం దీపాలను అయితే వెలిగించుకోవాల్సి ఉంటుంది. ఈ రకంగా అయితే చేయాలి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.